హరే కృష్ణ. Daivanetram ఛానల్లో పాల్గొంటున్న శ్రోతలందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు, శుభాభివందనలు అందజేస్తున్నాను. Ekadasi అంటే విష్ణు భగవానునికి చాలా ప్రియమైంది. మానవులు పుణ్యకార్యాలు చేస్తే సుఖం ప్రాప్తిస్తుంది, పాపం చేస్తే దుఃఖాన్ని పొందాలి. అందుకే ప్రతి ప్రాణి తనకు అనుకూలంగా ఉండే సుఖాన్ని పొందాలని, ప్రతికూలంగా ఉండే దుఃఖాన్ని నివృత్తి చేసుకోవాలని కోరుకుంటాడు. అందుకే మునులు, యోగులు, ఋషులు మానవులు ఏ విధంగా సుఖం పొందగలరో, ఏ విధంగా శాంతంగా జీవించగలరో, ఏ విధంగా తన దుఃఖాలను నివృత్తి చేసుకోగలరో అని ఆలోచించి వేదాలు, శృతులు, శాస్త్రాలు అధ్యయనం చేశారు. ఆ తర్వాత ఎన్నో ఉపాయాలు వెలికి తీశారు. మానవ కళ్యాణం కోసం ఈ విధంగా తెలియజేశారు. మానవులు ఎన్నో వ్రతాలు, పూజలు చేస్తూ ఉంటారు. అలాంటి వ్రతాలలో ఉపవాసం చేస్తూ ఉంటారు. అలాగే Ekadasi వ్రతం చాలా శ్రేష్టమైంది. Ekadasi వ్రతాలలో ఉపవాసం విధిగా చెయ్యాలి. ఆ రోజు అన్నం, పప్పులు తినకూడదు. అన్ని ఏకాదశుల కన్నా శుభప్రదమైంది ఒక ప్రత్యేకమైన మహిమ గల Ekadasi వ్రతం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. Ekadasi రోజున భక్తి శ్రద్ధలతో భగవన్నామ స్మరణ, నామ జపం, కీర్తనలు చేస్తూ పూర్తి సమయాన్ని గడపాలి. బ్రహ్మ వైవర్త పురాణంలో ఈ విధంగా తెలియచేయబడింది. ఒకరోజు యుధిష్ఠిరుడు శ్రీకృష్ణుని సమీపించి ఈ విధంగా ప్రశ్నించాడు. శ్రీకృష్ణ, శ్రీహరి, ఆషాఢమాసం శుక్లపక్షంలో వచ్చిన శయన Ekadasi వ్రతం గురించి విన్నాను. ఇప్పుడు శ్రావణ మాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని ఏమని పిలుస్తారు? వ్రత మహిమ వివరాలను తెలియచేయండి. అప్పుడు శ్రీకృష్ణుడు మందహాసం చేస్తూ, ధర్మరాజా, పూర్వం విష్ణుభక్తుడైన నారదుడు సృష్టికర్త బ్రహ్మదేవుని సమీపించి, తండ్రి, శ్రావణమాసం కృష్ణపక్షంలో వచ్చే Ekadasi పేరేమిటి? ప్రధాన దేవత ఎవరు? వ్రత మహత్యం ఏమిటి? వ్రతం చేయటం వలన కలిగే పుణ్యం ఎలాంటిది అని ప్రశ్నించాడు. బ్రహ్మదేవుడు, పుత్ర నారద, లోక కళ్యాణం కొరకు చక్కని ప్రశ్న వేశావు. ఆ వివరాలు నీకు తెలియచేస్తాను, విను అన్నాడు. వివరాలలోకి వెళ్లే ముందు ఈ వీడియోని మొదటిసారి చూసేవారు లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దానివల్ల ఫ్యూచర్ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు ముందుగానే అందుతాయి. ఇక కథలోకి వెళదాం. శ్రావణ మాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని Kamika Ekadasi అని, Pavitra Ekadasi అని అంటారు. చతుర్భుజుడైన శంఖుచక్ర గద పుష్పధారి అయిన విష్ణుమూర్తి పూజన అర్చన చేస్తే సర్వ పాపాలు నశించి మనోవాంఛా ఫలాన్ని పొందవచ్చు.
చతుర్భుజ విష్ణుమూర్తినే శ్రీహరి అని, శ్రీధర్ అని, మాధవ అని, మధుసూదన అనే నామాలతో కూడా అర్చన చేయవచ్చు. అలాగే Kamika Ekadasi వ్రత కథ విన్నంత మాత్రాన వాజపేయి యజ్ఞం చేసిన పుణ్యం లభిస్తుంది. Kamika Ekadasi రోజున విష్ణు భగవానుని ఉపాసన అర్చన చేస్తే పవిత్ర తీర్థస్థలాలైన కాశీలో గంగా, నైమిశారణ్యంలో, పుష్కరంలో, సూర్యగ్రహణంలో స్నానం చేస్తే వచ్చే పుణ్యం కన్నా వెయ్యి రెట్లు పుణ్యం లభిస్తుంది. ఈ రోజున విష్ణు భగవానుని అర్చన పూజ చేస్తే గంధర్వులు, నాగులు, సమస్త దేవతలకు పూజ చేసినట్లే అవుతుంది. Kamika Ekadasi రోజున భగవాన్ విష్ణువుని ఆరాధిస్తే ఉపాసకులకి ముక్తి ప్రాప్తిస్తుంది. వారి పితృదేవతలు కష్టాల నుండి బయటపడతారు. శ్రీకృష్ణుని ముందు ఆవునేతి దీపం వెలిగిస్తే పితృదేవతలు స్వర్గంలో అమృతపానం చేసి తృప్తి పొందుతారు. ఎవరైతే నువ్వుల నూనె దీపం కానీ నేతి దీపం కానీ వెలిగిస్తే వారు వంద కోట్ల దీపపు కాంతులతో ప్రకాశిస్తూ సూర్యలోకం చేరతారు. కమల పుష్పం జలంలో ఉంటూ జలం అంటకుండా ఎలా ఉంటుందో అలాగే ఈ వ్రతం చేసిన వారి పాపాలు కూడా వారిని అంటుకోవు. విష్ణు భగవానుడికి తులసీదేవి అత్యంత ప్రియమైంది. ఎవరైతే Kamika Ekadasi రోజున విష్ణు భగవానుని పాద పద్మాలకు తులసి మంజరీలను అర్పిస్తారో వారికి భక్తి ప్రాప్తిస్తుంది. ఎవరైతే తులసి దళాలను స్పర్శిస్తారో వారు పావనులవుతారు. ఎవరైతే తులసి దళాలతో అర్చన చేస్తారో వారు రోగ విముక్తులవుతారు. ఎవరైతే తులసీమాత ముందు నేతి దీపం వెలిగిస్తారో, ప్రణామం చేస్తారో వారి పుణ్యం అంతా ఇంత అని చిత్రగుప్తుడు కూడా వర్ణించలేడట. Kamika Ekadasi రోజు వ్రతం చేసినట్లయితే భ్రూణహత్య, బ్రహ్మహత్య పాతకాలు నశించిపోతాయి. ధన కనక వస్తు వాహనాలు, వజ్రాలు, వైఢూర్యాలు అర్పించినా విష్ణుమూర్తి సంతృప్తి పొందడు. కానీ ఒక్క తులసి దళాన్ని అర్పిస్తే సంతృప్తి పొందుతాడు. స్వయంగా విష్ణుమూర్తి తెలియజేస్తున్నాడు, ఎవరైతే Kamika Ekadasi రోజున ఉపవాసం చేసి వ్రతం చేసి విష్ణువుని అర్చిస్తారో వారు మళ్లీ జన్మ లేకుండా భగవద్ధామం చేరుకుంటారు. Kamika Ekadasi వ్రత కథ విన్నవారు, చెప్పినవారు అన్ని పాపాల నుండి ముక్తిని పొంది అంత్యకాలంలో భగవద్ధామం చేరుకుంటారు. సమస్త పాపాల నుండి విముక్తి పొందాలనుకునే పాపాత్ములు తప్పకుండా ఈ వ్రతం ఆచరించి ముక్తిని పొందవచ్చు. ఇంతకన్నా పవిత్రమైన మహిమగల వ్రతం మరొకటి లేదు.
నేను స్వయంగా తులసీమాతకి ప్రణామం చేస్తాను. విష్ణు భగవానుడు సర్వోత్తముడు, సర్వేశ్వరుడు. భక్తులు తమ తమ సహజమైన భక్తి ప్రపత్తులతో శ్రీకృష్ణ భగవానుని అర్చించి పూజించి ప్రసన్నుడిని చేసుకుంటారు. ఈ విధంగా బ్రహ్మదేవుడు Kamika Ekadasi కథని, వ్రత మహిమని నారదుడికి వివరించాడని శ్రీకృష్ణ భగవానుడు యుధిష్ఠిరునికి తెలియజేశాడు. అలాంటి శ్రీకృష్ణ భగవానుణ్ణి ప్రసన్నుణ్ణి చేసుకోవాలంటే మనం కూడా తులసి దళాలను అర్పించి Kamika Ekadasi వ్రతం చేసి అన్ని పాపాల నుండి ముక్తిని పొంది భగవద్భక్తిలో అభివృద్ధిని పొందాలని కోరుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. అంతేకాకుండా కామెంట్ బాక్స్లో మీ కామెంట్స్ కూడా పంపించండి. మీరందరూ ఎలా ఉన్నారు? ఆనందంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉన్నారనుకుంటున్నాను. నేను బాగానే ఉన్నాను. హరే కృష్ణ.